ఎప్పుడైనా చూసారా? వరి ఊడుస్తున్నారు చూడండి. ఇది ఆల్రెడీ ఇంత ఈతలు ఉన్నదేమో ఊడ్చేశారు, ఇదంతా ఊడ్చేశారు. ఇప్పుడు ఇది రెండో పంట, మొదటి పంట, మొదటి పంట. అవతల ఉన్నదేమో చెరుకు చూడండి. వాళ్ళు వంగి కట్టలు తీసుకుని ఊడుస్తున్నారు చూడండి. చూడండి ఎలా ఊడుస్తున్నారు. ఒక్కొక్క మొక్క తీసుకుని నాటుతూ ఉంటారు. వీళ్ళు మామూలుగా ఈ ఎండల్లో ఉంటే 11:00కల్లా వెళ్ళిపోతారు. ఇవాళ ఎందుకనో మరి ఇంకా మిగిలింది అది. ఇప్పుడు ఆ ఖాళీగా ఉన్నదంతా ఊడ్చేసి వెళ్తారు. ఇదంతా ఆ కట్టలు వేసారు చూడండి, అక్కడక్కడక్కడక్కడక్కడ కట్ట వేసారు చూడండి. ఒకసారి నారేస్తారు. ఆ కట్టలు వేసి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు నుంచుని ఆ కట్టలన్నీ అది అక్కడి నుంచి ఊడ్చి వచ్చేసారు. అది అయిపోతుంది, అది వాళ్ళది అయిపోయింది చూడండి, వాళ్ళది అయిపోయింది చూడండి. వీళ్ళంతా ఊడ్చేసారా, మిగిలిన దాంట్లో ఊడుస్తున్నారు. అది వంగి అలా కట్ట తీసి ఒక్కొక్క మొక్క ఒక్కొక్క మొక్క నాటేస్తూ ఉంటారు. నేను దూరం నుంచి తీస్తున్నాను. అక్కడ దున్నుతున్నారు చూడండి ట్రాక్టర్తో. అదిగో చూడండి, ఇక్కడ ఊడుస్తున్నారు చూడండి, వీళ్ళందరూ ఊడుస్తున్నారు వంగి. అది చూడండి, కట్ట ఒక చేత్తో పట్టుకుంటారు. రెండు మొక్కలు మూడు మొక్కలు అట్లా తీసుకుంటా కొంచెం ఎడమెడంగా పెట్టుకుంటా ఎవరికాళ్ళు వెనక్కి వచ్చేస్తాడు చూడండి. అదిగో చూడండి, వెనక్కి వచ్చేస్తూ ఉంటాడు. దగ్గరగా తీయలేదు, నేను దూరంగా ఉన్నాను. ఇక్కడ ఏదో ఫంక్షన్కి వచ్చాను నేను.
ఇంట్లో మాకేంటి ఎందుకు వచ్చినా కూడా అన్నీ జరుగుతాయి.
ఇదిగో ఈ కట్టలన్నీ కూడా అలాగే తీసి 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 ఊడుస్తారు ఎన్నెల్లో. ఇదంతా ఇది ఆల్రెడీ పొద్దున ఊడ్చేశారు వాళ్ళు. ఇక్కడ కూడా చూడండి, ఇంకా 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 చిన్న ఇంకా ఊడుస్తున్నారు వీళ్ళు. వాళ్ళకి కొంచెం అది కట్టలు ఊడదీస్తున్నారు. ఊడదీసి చేలోకి వెళ్ళలేం, బురద కదా. తినే వాళ్ళు చాలామంది ఉంటారు కదా. వీళ్ళేమో నుంచుని కాసేపు రెస్ట్ కబుర్లు, తర్వాత వంగుతారు. అది వంగుతున్నాడు, అదిగో చూడండి, కట్ట తీస్తాడు, అది పెడుతున్నాడు చూడండి. కొన్ని కొన్ని మొక్కలు అలా పెట్టుకుంటా వెనక్కి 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 వచ్చేస్తారు. మొత్తం పొలాలే, వేప చెట్లు. రోజు వచ్చాను నేను, హాయ్ ఫంక్షన్కి వచ్చాను. అక్కడి నుంచి ఈ పొలాలు చూస్తా మీకోసమని ఈ.